అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. I'm Devireddy. I'm health coach for women. ఇవాళ వెయిట్ లాస్ అనేటప్పటికి మనందరికీ తెలిసిందే, అసలు చాలా రకరకాల డయట్స్, ఏది ఫాలో అవ్వాలి, ఏది మానేయాలి, అసలు ఏం చేయాలి అనేసి లాట్స్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ కదా. అయితే ఇవాళ మనం మాట్లాడే ఒక వ్యక్తి ఎంత క్లియర్గా తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేశారు అంటే, ఎందుకంటే నా పరంగా వెయిట్ లాస్ are హెల్దీగా మనము లైఫ్ని లీడ్ చేయాలి అంటే మనం ఏ ఫుడ్ రొటీన్ అయితే ఫాలో అవుతున్నామో అది మనం లైఫ్ లాంగ్ ఫాలో అవ్వగలిగే విధంగా ఉండాలి. మనము ఒక ఫుడ్ని మానేయటం అంటే ఏదో కొన్ని రోజుల వరకు మానేయగలుగుతాం, మళ్ళీ అది తినాలనిపిస్తుంది. అలా కాదు, మనం తినే ప్రతి ఒక్కటి తింటూనే మనము వెయిట్ లాస్ అవ్వగలిగినప్పుడు ఇది ఒక సస్టైనబిలిటీ ప్రాసెస్ అనేది మనం అలవాటు చేసుకోగలుగుతాం. అదే కొన్ని రోజులు కొన్ని మానేసి మళ్ళీ అలవాటు మానేసినవి మళ్ళీ తింటాం, మళ్ళీ అగైన్ ఇష్యూస్ అన్నీ స్టార్ట్ అవుతాయి. అయితే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి కూడా ఇవాళ చాలా రకరకాల అపోహలు ఉన్నాయి. దానికి నేను మళ్ళీ సపరేట్గా ఒక వీడియో పెడతాను డెఫినెట్లీ. కానీ ఇవాళ మనం మాట్లాడుకోబోయే క్లయింట్ ఎవరైతే మనకి ఇవాళ తన ఫీడ్బ్యాక్ ఇచ్చేసారో తనైతే చక్కగా చెప్పేశారు, నేను చేసింది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అయినప్పటికీ కూడా నాకు అసలు ఎక్కడా అలా అనిపించలేదు, కష్టం అనిపించలేదు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనగానే ఎప్పుడో 12 నుంచి తినాలి, లేదా పొద్దున ఒకసారి తింటే సాయంత్రం ఇంకొకసారి తినాలి, అలా చాలా ఉంటాయి. అసలు అలా కానే కాదనమాట. చక్కగా మనం eating window, fasting window plan చేసుకొని చక్కగా మీకు బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్, డిన్నర్ అన్నీ కూడా ఈటింగ్ విండోలో చక్కగా సెట్ చేసుకొని ఫాలో అవ్వచ్చు. హ్యాపీగా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయొచ్చు. ఎవరికైతే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని టైప్ చేయండి. సో మీరు ఎంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారో తెలుసుకొని నేను ఇన్ డీటెయిల్ వీడియో అయితే పోస్ట్ చేయటం జరుగుతుంది. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాం స్వాతి గారి గురించి అండ్ తన ఎక్స్పీరియన్స్ ఏంటి, అలాగే తన జర్నీ ఎలా స్టార్ట్ చేశారు మన నేటి స్త్రీతో, అసలు తను ఎంత హ్యాపీగా తన జర్నీని లీడ్ చేశారు అనేది, ఇప్పటికీ కూడా సస్టైనబుల్గా ఫాలో అవుతున్నారా? ఎందుకంటే 16 kgs weight loss అయ్యారు అండ్ ఇప్పుడు past 1 year, 1.5 year mostly చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం రండి.
హాయ్ స్వాతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. స్వాతి గారు, it's been a long time.
first time చూడటం ఇలా లైవ్ లో.
Yeah!
Yeah!
First time.
First time అసలు మిమ్మల్ని నేను చూడటం కూడా ఇవ్వాలే.
Yes. Yes.
ఎందుకంటే అప్పుడంతా మనదంతా ఫోన్ కన్వర్జేషనే కదా!
Yeah! Only phone call conversation and messages.
Yeah!
ఏదున్నా ఏ టైమ్‌లో అయినా నేను మెసేజ్ చేసేదాన్ని మీకు ప్రతి చిన్న డౌట్ కూడా.
<chuckles> హ్మ్. టైమ్ మనకి గ్యాప్ ఉండటం వల్ల మీరు జూమ్ కానీ ఎక్కడ అటెండ్ అవ్వటానికి ఛాన్స్ ఉండేది కాదు.
యాహ్! అసలెప్పుడు ఎక్కడ నో వే అసలు.
అవును.
ఎందుకంటే మనకి మీకు ఇండియాకి ఇక్కడికి నాకు 5 ½ అవర్స్ డిఫరెన్స్ కూడా ఉంటది.
యెస్.
టైమ్ చేంజ్ ఉంటది కాబట్టి కొంచెం.
హ్మ్. యెస్. సో, స్వాతి గారు అసలు ఎలా తెలిసింది నేటి స్త్రీ కమ్యూనిటీ గురించి?
యాక్చువల్‌గా రాండమ్‌గా ఫేస్‌బుక్ మనం యూజ్ చేస్తాం కదా! జస్ట్ నేను అప్పుడు అంటే నా మైండ్‌లో ఉండే చెయ్యాలి అని.
హ్మ్.
బిఫోర్ కూడా చాలా సార్లు అనుకున్నాను డైట్ చేయాలి. బట్ ఏ ఇంటర్మీడియేట్ ఫాస్టింగ్ అయినా ఏది చూసినా కొంచెం వరీ అయిపోయేది. ఈ రెసిపీస్ ఫాలో కావాలి, ఈ ఫుడ్ ఇవి కట్ చేయాలి, అవి అనే వరకు నేను వరీ అయ్యి నేను అంత పట్టించుకోలేదు.
హ్మ్.
అట్లా రాండమ్‌గా నేను యాక్చువల్లీ ఇండియాకొచ్చాను.
హ్మ్.
ఇండియాలో ఒక 4, 5 మంత్స్ ఉన్నప్పుడు ఏందంటే ఆ ఓవర్ ఈటింగ్‌కి వెయిట్ చాలా పుట్ ఆన్ అయిపోయినుండే.
ఆ!
సో, అప్పుడు సీరియస్‌గా తీసుకున్నా. తగ్గాలి అన్ని పెట్టుకున్నప్పుడు జస్ట్ చూస్తూ ఉంటే మీది కనిపించిందనమాట. ఓకే.
ఓకే.
సరే ఒకసారి మెసేజ్ చేద్దాము అని చేశాను. బట్ అదేంటో మరి అట్లా మీతో అడగడము, మీతో మా కమ్యూనికేషన్ కాగానే నేను చాలా సీరియస్‌గా తీసేసుకున్నాను.
యాహ్!
వెయిట్ లాస్ కావాలి ఖచ్చితంగా అని.
సో, స్వాతి గారు మీరు జాయిన్ అయినప్పుడు వెయిట్ ఒక్కటే కన్సర్నా?
యాహ్!
లేకపోతే ఇంకేమన్నా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా?
అంటే బై గాడ్ గ్రేస్ నాకు హెల్త్ ఇష్యూస్ ఏం లేకుండే. జస్ట్ వెయిట్ ఏందంటే ఇండియాలో ఉన్న వరకి నేను యూకేలో ఉండి ఇక్కడ నేను I think 3, 4 ఇయర్స్‌కి వచ్చాననమాట.
హ్మ్.
ఆ వెదర్‌కి, ఆ క్లైమేట్‌కి నాకు ఫుడ్ అంతా సెట్ కాక ఓవర్ వెయిట్ అయిపోయినుండే.
హ్మ్. హ్మ్.
చాలా వెయిట్ పుట్ ఆన్ అయినుండే. అది నార్మల్‌గా తగ్గాలంటే చాలా టైం పడతది.
ఓకే.
సో, నాకు అర్థమైపోయింది.
హుహు.
కొంచెం ఏదన్నా చాలా సీరియస్‌గా డెడికేట్ చేయాలి దీనికి అనుకోని అప్పుడు మిమ్మల్ని కన్సల్ట్ అయ్యాననమాట.
హ్మ్. హ్మ్. యెస్. సో, జాయినింగ్ అప్పుడు అసలు ఎంత వెయిట్ ఉన్నారు?
81.
81. సో, మొత్తం మన జర్నీ అంతా అయిపోయినాక?
ఇప్పుడు నా కరెక్ట్ స్టేబుల్ వెయిట్ 64.
64.
అదే మెయింటైన్ అయిపోతుంది. నేను ఇప్పుడు మెయింటెనెన్స్ డైట్‌లో ఉన్నా నాకు అంతే వెయిట్. ఒకవేళ నేను ఒక 1 మంత్ ఎక్కువ తిన్నా జస్ట్ ఒక 1 కేజీ పుట్ ఆన్ అయితేనేమో మళ్ళీ ప్రాపర్‌గా మెయింటైన్ చేయగానే మళ్ళీ నార్మల్ 64 పాయింట్ అంతే. అంతకన్నా ఎక్కువ ఎప్పుడు కాలేదు ఇంకా.
Okay. So, very easy. Maintain చేయటం కూడా ఈజీగా ఉంది మీకు.
ఆ! అంటే మనకి యూజ్డ్ అయిపోయింది బాడీ. ఇప్పుడు ఏదన్నా అంటే ఏదన్నా తినాలి అన్నా అదొక ఉంటది లోపల.
హ్మ్.
అరే! ఎందుకు తినడం ఇంత మెయింటైన్ చేసుకొని మళ్ళీ అని అన్ని అలా. అంటే అది మొత్తం కట్ అయిపోయింది ఆ జోన్ అంతా.
ఓకే. ఓకే. సో, ఎప్పుడైనా ఓకే. రోజు అంటే నిజంగానే తినొద్దని అంటాము.
Yeah! Weekly once cheating day. Sunday is a cheating day.
okay.
హ్మ్.
మీకు ఈ ప్రాసెస్ లైక్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగే నేను మీకు సజెస్ట్ చేశాను.
యాహ్!
అసలు ఎలా అనిపించింది మీకు?
అవును.
అంటే బయట చాలా డిఫరెంట్‌గా ఉంటది. మన దగ్గర ఎలా అనిపించింది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయడం?
యాహ్!
గుడ్ అండి. యాక్చువల్ అదే చెప్తున్నాను కదా, నేను అన్ని డైట్ చూసినప్పుడు కొంచెం వరీ అయ్యేదాన్ని నేను. అమ్మా ఇలా మెయింటైన్ చేయగలుగుతామా ఇవన్నీ తీసుకో, ఎందుకంటే ఫ్యామిలీ కిడ్స్ వాళ్ళకి సపరేట్ నాకు సపరేట్ చేసుకోవాలంటే అంత టైం ఉండదు.
అవును.
సో నాకైతే నేను ఫస్ట్ కస్టమైజ్ తీసుకున్నా మీ దగ్గర ఒక 2 months.
నిజం.
నాకు అన్ని ఈజీగానే ఉండే.
యెస్.
నాకు ఫుడ్ మీద అయితే ఏమీ ప్రాబ్లమ్స్ లేకుండా, ఎందుకంటే అందరం తినే ఫుడ్సే అనమాట. కాకపోతే ఒక డిన్నర్ దగ్గర వచ్చే వరకు నేను సలాడ్ తినడము అట్లా వెయిట్ లాస్ అన్నప్పుడు అట్లా మెయింటైన్ చేసుకున్నాను. తర్వాత మెయింటెనెన్స్ డైట్ లో అన్ని నార్మల్, ఇంకా అన్ని తినడం కొంచెం ఏదైనా కానీ పోర్షన్ వైజ్ కంట్రోల్ అంతే.
Yes. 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 So, స్టార్టింగ్‌లో ఏమన్నా ఇబ్బంది అనిపించిందా? ఎందుకంటే సడెన్‌గా మనము రొటీన్ మార్చేస్తాం గదా!
స్టార్టింగ్ అంటే ఇబ్బంది అని ఏం లేదు, కొంచెం ఆ టైం సెట్ కావడానికి టైం పట్టింది.
ఆ!
ఎందుకంటే 16:8 నేను డైరెక్ట్ చేయడమే అట్లా చేసేసినాను అనమాట.
హ్మ్. అవునవును. మీరు చెప్పారు నేను చేసేస్తాను.
సో 16 hours fasting
యెస్. యెస్.
నేను చాలా సీరియస్ గా తీసుకున్నాను అది. తర్వాత కూడా చాలా చేంజ్ వచ్చేసింది నాకు.
యెస్.
ఫస్ట్ 3-4 months లోనే నేను చాలా 6-7 kgs వరకు తగ్గిపోయినాను. నాకు టోటల్ ప్రాసెస్ ఎంత పట్టిందండి టైం పీరియడ్?
హ్మ్.
ఒక 6 months లో అనుకుంటా, 6-7 months లో చాలా సీరియస్ గా తీసుకొని తగ్గేసినాను.
అంతే. యెస్. యెస్. సో, ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించే మాట్లాడుకుందాం. లైక్ బయట ఎలాగ చెప్తారంటే మరీ 12 దాకా చేయాలి. లేదా పొద్దున 1 మీల్ తీసుకుంటే మళ్ళీ సాయంత్రం ఇంకొక మీల్ అని.
యా,
మీకెలా అనిపించింది మేము గైడ్
మీ దగ్గర అలా లేదులేండి. మార్నింగ్ నాకు బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్, డిన్నర్ చాలు, ఫుల్ అయిపోయేది స్టమక్.
యెస్.
మీరు పంపించిన మెనూతో నాకు అన్ని ఫుల్ అయిపోయేది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకే ఆకలి కాలేదు అసలు యాక్చువల్లీ.
హ్మ్. యెస్. సో, ఓవరాల్‌గా అంటే లైక్ మీకు గ్రూప్స్‌లో సర్వీస్ గాని, రెస్పాండ్ అవ్వటం గాని అసలు ఎలా అనిపించింది?
చాలా అండి, 100% అప్రిషియేట్ చేయాలి మిమ్మల్ని. నేను ఏ టైంలో మెసేజ్ చేసినా నాకు రిప్లై ఖచ్చితంగా ఉండేది.
హ్మ్.
మీరు ఎప్పుడు చూసుకోగానే అప్పుడే రిప్లై ఇచ్చేవాళ్ళు నాకు. మళ్ళీ ఎన్ని టైమ్స్ నేను అట్లీస్ట్ ఒక సింగిల్ కప్ టీ తాగడానికి కూడా నేను మిమ్మల్ని అడిగేదాన్ని ప్రతిసారి.
యెస్. యెస్.
ఏదైనా అడిగేదాన్ని.
స్టార్టింగ్‌లో బాగా.
బట్
అవును. నాకు గుర్తుంది. ప్రతిదానికి ఇది తినొచ్చా అండి? ఈ స్నాక్ ఉంది ఇది తినొచ్చా? ఇది తాగొచ్చా? ఆ! అండ్ ఆల్సో యెస్.
బిగినింగ్ డేస్ లో చాలా నేను చాలా, ఎందుకంటే తెలియదు కదా, అప్పుడే స్టార్ట్ చేసా.
అవును.
మరి ఇంత మెయింటైన్ చేసి మళ్ళీ తీసుకుంటే, నాకు టీ అంటే చాలా ఇష్టం, ఇది కోల్డ్ కంట్రీ మాకు.
అవును.
సో అది ఆ హ్యాబిట్ అయితే నేను ఆపేసాను అప్పుడు. అంటే ఆల్టర్నేట్ డే తీసుకునేదాన్ని అప్పుడు.
హ్మ్. యెస్.
తర్వాత ఇప్పుడు మళ్ళీ డైలీ కొంచెం.
యెస్. సో, ఓవరాల్‌గా ఏం చెప్తారు? నేటి స్త్రీలో జాయిన్ అయినాక మీ ఫీలింగ్?
I'm so happy అండి. యాక్చువల్లీ నేను చాలా మందికి సజెస్ట్ కూడా చేశాను, ఎందుకంటే చాలా మంది నన్ను చూసి రెగ్యులర్ గా డైలీ చూసే వాళ్ళు కూడా నోటీస్ చేశారనమాట, వెయిట్ లాస్ అయిపోతున్నావు, వెయిట్ లాస్ అయిపోతున్నావు అని.
హ్మ్.
అన్ని సెట్ అయిపోయాయి ఇంకా.
యెస్. యెస్. అంటే అప్పుడు దాకా ఒక లైఫ్ స్టైల్‌లో ఉన్నారు. అండ్ సడెన్‌గా మన బాడీకి ఆ న్యూట్రియంట్స్ అన్నీ గూడా అందాలి.
యాహ్! అవును.
టైం పట్టుద్ది. Then మళ్ళీ రికవర్ అయిపోతుందన్నమాట.
అవును.
యెస్. మీ బాడీ అలానే రికవర్ అయింది. యూజ్డ్ అయిపోయిందన్నమాట ఇగ ఆ టైమింగ్‌కి, ఆ పోర్షన్‌కి ఎవ్రీథింగ్.
చాలా మరి మెయిన్లీ అండి, అంటే కొంతమంది చూసాను కదా, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే ఓన్లీ ఇంతే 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 లిమిటెడ్.
యెస్. ఆ! యెస్. యెస్.
అది చూసే నేను వరి అయ్యేదాన్ని. బట్ మీ దగ్గర అట్లా లేదు, మంచి హ్యాపీగా తింటూ మెయింటైన్ చేయడం అనేది హ్యాపీ అండి. వర్క్ చేస్తూ పిల్లల్ని చూస్తూ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. అలాంటిది ఈజీ చేశారు అంతే.
Thank you. మన ఫాలోయర్స్‌కి ఏం చెప్తారు ఇగ ఫైనల్లీ?
ఫైనల్లీ మీ మాట విని ప్రాపర్గా డెడికేటెడ్గా చేయాలి. మీరు చెప్పారు అని కాకుండా వాళ్ళు కూడా సెల్ఫ్గా మేము తగ్గాలి అని పెట్టుకొని చేస్తే డెఫినెట్గా.
యెస్.
మళ్ళీ ఇంకొకటి అండి, నేను ఎక్సర్సైజెస్ ఏది చేయలేదు, only walking, daily walking 10,000.
yeah! Yes. Yes. మీకు టైం చాలా తక్కువ.
అంటే నేను మా పిల్లల్ని స్కూల్లో వదలాలన్నా కూడా వాకింగ్ ప్రిఫర్ చేసేదాన్ని, ఎక్కడైనా వెళ్ళాలన్నా వాకింగ్.
హ్మ్. హ్మ్.
వాకింగ్ అయితే మస్ట్ చేశాను డెఫినెట్గా. ఇప్పటికీ స్టిల్ వాకింగ్ చేస్తూనే ఉంటాను డైలీ. 10,000 స్టెప్స్ రీచ్ అవ్వాలని టార్గెట్ పెట్టేసుకున్నాను.
మీకదే హెల్ప్ అయింది.
చాలా చాలా హెల్ప్.
యెస్. యెస్. సరిపోతుంది ఇగ ఫుడ్ చక్కగా.
ఎందుకంటే నేను వేరే వాళ్ళ వీడియోస్ చూసినప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి, ఈ వర్కౌట్స్, ఆ వర్కౌట్స్, అది ఇది అని అంటారు.
హ్మ్.
సో అది కూడా ప్రాబ్లం లేదు, వాకింగ్ ఉంటే చాలండి మనకి, చాలా హెల్ప్ అవుతుంది బాడీకి.
అవునవును. ఎనీథింగ్. ఎనీథింగ్, ఎనీథింగ్ లైక్ ఏదో ఒకటి. ఇప్పుడు మీరు 10,000 స్టెప్స్ ఫినిష్ చేస్తున్నారు. అలా.
అవును.
ఇంకొకళ్ళు ఇంకొకటి. ఏదో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ మనకి చాలా బాగా హెల్ప్.
యా, ఏదో ఒక ఉండాలి బాడీకి యాక్టివిటీ ఉంటేనే మనం తిన్న ఫుడ్ కానీ డైజెస్ట్ అవ్వడం కానీ ఏదైనా మన బాడీ యాక్టివ్ ఉంటుంది యాక్చువల్లీ.
అవును. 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 ఆ! యాక్టివ్ అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు మీరు వెయిట్ పుట్ ఆన్ అయినప్పుడు అసలెలా అనిపించింది? ఇప్పుడు మీరు ఇన్ని కేజెస్ తగ్గినాక మీకు ఆ చేంజ్ ఓవర్ ఎలా ఉందసలు?
చాలా చేసేవారు, హెవీ అనిపించేది కొంచెం వాకింగ్ చేయగానే కొంచెం మనకి బ్రీతింగ్ ప్రాబ్లం అనిపించేది.
హ్మ్.
బట్ ఇప్పుడు ఫైన్, అన్నీ ఓకే ఇప్పుడు, నో ఇష్యూస్.
హ్మ్. సూపర్ అండి. Thank you so much Swathi గారు for your lovely feedback.
Thanks అండి for your help also, thank you. అసలు యాక్చువల్లీ నేను తగ్గుతాను అనుకోలేదు, బట్ మీతో మాట్లాడినాక మీరు చెప్పే ప్లాన్, మీల్ ప్లాన్ కానీ, మీ దగ్గర నుంచి వచ్చే కమ్యూనికేషన్, నాకు రిప్లైస్ కానీ ఏ టైంలో అయినా కంఫర్ట్ ఉండే. సో అది నాకు ఈజీ అయిపోయింది అనమాట యాక్చువల్లీ.
Thank you.
Even నన్ను చూసి మా హస్బెండ్ ఫాలో అయిపోతారు ఇప్పుడు. ఎప్పుడైనా only healthy food, weekly once cheating day ఉంటుంది నార్మల్గా.
హ్మ్.
అంటే ఇన్ the మిడిల్లో కూడా రైస్ తిన్నా అన్ని తింటూనే హ్యాపీగా వేస్ట్ అనేది లాస్.
హ్మ్. ఆ! ఎక్కడ మనమైతే అవన్నీ ఆపలేదు కదా! ఆబ్వియస్లీ ఇగ రైస్ ఉంటది.
No no no
ఎవ్రీథింగ్.
అన్నీ ఉంటాయి, అన్ని వెజిటేబుల్స్ కవర్ అయిపోయాయి.
యెస్.
మళ్ళీ ఓన్లీ బ్రౌన్ రైస్ అనే కాదు, రైస్, రోటీ, మళ్ళీ మీరు ఇచ్చిన దాంట్లో కూడా బిర్యానీ, అన్ని మిక్స్ <laughs> అన్నీ ఉన్నాయి.
హ్మ్. మన కాన్సెప్టే అది గదా! తింటూ తగ్గాలి. ఏది మానకూడదు. ఎందుకంటే అప్పుడు హ్మ్.
అదే అండి, అదే రియల్ గా మోటివేట్ చేయడానికి కూడా అదే కారణము.
యెస్. లైఫ్ స్టైల్ అన్నప్పుడు సస్టైనబిలిటీ ఉండాలి అంటే డెఫినైట్‌లీ మనం అన్నీ తినాలి. ఏది ఆపినా దాని మీదకెళ్ళిపోతది మనసు.
అవును.
సో, అలా లేకుండా ఏంటంటే
అంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే అన్ని కట్ చేసే వరకు ఏంటంటే అది మనం మెయింటైన్ చేసిన అన్ని రోజులే తగ్గుతాం, మళ్ళీ తర్వాత మళ్ళీ బ్యాక్ అయిపోతుంది.
అవును.
సో ఇప్పుడు అలా లేదండి, మీరు నమ్మరు, రియల్ గా చెప్తున్నాను.
యెస్.
నేను ఒక 1 మంత్ ఇప్పుడు నాకు క్రిస్మస్ హాలిడేస్ అన్ని వచ్చి ఒక 20 డేస్ నార్మల్ గా అన్బ్యాలెన్స్డ్ ఫుడ్ తిన్నా, but still I'm on same weight.
కాకపోతే ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంతే, అది మాత్రం ఎప్పుడూ వదలట్లేదు.
ఆ! టైమింగ్స్ ఫాలో అవుతున్నారు. రైట్. రైట్.
జస్ట్ టైమింగ్స్ మాత్రం షూర్‌గా ఫాలో అయితాను నేను.
హ్మ్. సో, ఎందుకంటే because బాడీకి మనం మామూలుగా అన్నీ ఇస్తున్నాం. కాపోతే ఇప్పుడు మీరు తినే ఇంకొంచెం ఎక్కువ డోస్‌లో తింటున్నారు అంతే. కాబట్టి బాడీకి ఎక్కువ చేంజ్ అనిపించదు. సో, అండ్ ఆ టైమింగ్ ఫాలో అవుతున్నారు గదా!
యెస్.
అదొకటి ప్లస్ పాయింట్ మెయింటైన్ చేసుకునే దానికి మీకు.
యాహ్! టైమింగ్ నేనెప్పుడూ అసలు చేంజ్ అనేదే లేదు. అది అలవాటయిపోయింది ఇంక బాడీకి.
Very good.
ఆ టైం కాగానే నాకు ఆకలేస్తది.
దానికి మిమ్మల్ని గూడా అప్రిషియేట్ చేయాలన్నమాట. టైమింగ్ చాలా డెడికేటెడ్‌గా గూడా చేశారులెండి మీరు.
Thank you.
లైక్ చాలా కాన్షియస్‌గా ఉండేవాళ్ళు.
Yeah!
మీ డౌట్స్ అవన్నీ చూస్తే అబ్బా! ఎంత తీసుకొని చేస్తున్నారు, నేను చెయ్యాలి అని.
<chuckles> Yeah!
ఇలాగ చేస్తే ఎంత బావుంటది గదా! అందరికీ చేంజ్ వచ్చేస్తది అనిపిస్తది.
మళ్ళీ ఇంకోటేంటంటే అందరూ చూసినప్పుడు అరే తగ్గినావు, తగ్గినావు అన్నప్పుడు అదొక పుష్ ఉంటది మనకి.
ఆహా!
ఇంకా తగ్గాలి అని.
Yes. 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 You are right.
హ్మ్. అది.
మరి మీ కిడ్స్ తింటున్నారా? రెసిపీస్ అన్ని? I mean కొంచెం అంతకు ముందు హ్మ్.
ఆ! మా బాబు అన్నీ తింటాడు.
నైస్.
అన్నీ ఫైన్. పాపనే చిన్నది కాబట్టి కొంచెం గాని మా బాబు అన్నీ ఫైన్.
హ్మ్.
ఇప్పుడు మా హస్బెండ్ కూడా అంతే, నాతోనే ఫాలో అయిపోతారు ఇప్పుడు మొత్తం ఏదైనా.
వెరీ హ్యాపీ అండి. నాకైతే ఒక్కొక్క ఫీడ్‌బ్యాక్‌ది మాట్లాడుతున్నప్పుడల్లా ఈ పాయింట్ అందరూ పెడుతున్నారు. మా ఫ్యామిలీ అందరం ఫాలో అవుతున్నాం. మా ఫ్యామిలీ అందరం ఫాలో అవుతున్నాం. అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది యాక్చువల్లీ అసలు.
<laughs> That's ట్రూ అండి యాక్చువల్లీ. అదే కదండీ! ఇప్పుడు మనకి మళ్ళీ మనం చేసుకోవాలి, ఫ్యామిలీకి చేయాలంటే it's impossible, కష్టమైపోద్ది.
అవును.
ప్రతి మీల్ చేయాలి అంటే. బట్ ఇక్కడ నాకు ఆ ప్రాబ్లమ్, ఆ ఇష్యూయే లేదసలు.
నిజం.
అన్నీ నార్మల్. ఒక డిన్నర్ టైమ్‌లో నాకేంటంటే బిగినింగ్ డేస్‌లో కొంచెం సలాడ్స్ తినడము, ప్రోటీన్ తీసుకోవడం వల్ల వాళ్ళేంటంటే వాళ్ళకి ఇడ్లీలు, దోసలు అలవాటయిపోయే వరకి వాళ్ళకి ఇంకా అది చేసిచ్చి నేను ఇది అంతే తప్ప మిగతా లంచ్ గానీ, ఏదైనా మంచిగా ఫ్రూట్స్ అన్నీ ఇంక్లూడెడ్ నాకు హ్యాపీగా.
అవును. అవును. యెస్. యెస్. హ్మ్. అండి. Thank you. Thank you Swathi గారు for your time.
Yeah! Thank you అండి. ఫైనల్లీ ఇలా కలిసాం అంతే ఆఫ్టర్ 2 ½ ఇయర్స్.
యెస్. ఇలా కాదు. వెరీ హ్యాపీ అన్నమాట. అప్పుడు కలవలేదు అస్సలు.
యెస్. యాహ్! అదే అనుకున్నా ఈసారి మీరు ఇండియాకొచ్చినప్పుడు కలవాలి.
I think మీకు ఎన్ని ఇయర్స్ ఖచ్చితంగా.
హైదరాబాద్‌కొస్తారు కదా మీరు ఎప్పుడన్నా?
యాహ్! ఖచ్చితంగా. మీరొచ్చినప్పుడు నేను వస్తే మాత్రం డెఫినైట్‌లీ కలుద్దాం.
యెస్. ష్యూర్. నేను కూడా ఇన్ఫార్మ్ చేస్తాను మీకు వచ్చినప్పుడు ఈసారి నెక్స్ట్ టైమ్.
యెస్. ష్యూర్. ఎప్పుడు లైక్ 2022 23 మీరు జాయిన్ అయింది?
23, 23, 23 అండి?
22 అనుకుంటా.
కాదు, 22.
యెస్. యెస్.
22 సెప్టెంబర్‌లో Join.
లాస్ట్ ఇయర్‌లో. Yes. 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 Last ఇయర్‌లో అయిపోయింది.
2 ½ year, 2 2 ½ ఇయర్స్.
హ్మ్. యాహ్! మీ జర్నీ అయిపోయింది.
Yeah!
మీరు బిఫోర్, ఆఫ్టర్ మీ స్టోరీ కూడా మన కమ్యూనిటీలో పెట్టాము.
Pictures, yeah!
యెస్.
పెట్టాను.
యెస్ అండి. Thank you. Thank you so much.
Yeah! Thank you. Yes.
Yeah! Bye.
Bye అండి.